హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. దిగండి ఏషికా, అది ఆవుకు పెట్టే, దిగు కిందికి. ఆవుకు పెట్టేకు నాన్న, ఇంకా రాత్రి తినలేదా మీరు? వద్దు, ఇంక రాండి. తింటుంటివా నువ్వు? పండుకున్నప్పుడు ఆవు వచ్చిందేనా? బియ్యం పెట్టేసినాను, కాయ మర్చిపోయినా అనమాట. అంటే ఎవరు తెచ్చినారు అది? పెద్దమ్మ. మా కొద్దిగా రానా తిన్నీలేనన్నా.
నేను వాటర్ వాటర్ తిన్నా.
ఇంకా ఉంది కదా, ఇంకా రెండు ఉన్నాయి కదా, అవి రెండు నువ్వు తిను. ఏషికా ఏం చేస్తాను చూడు పోడా, దీపారాధన దొబ్బేనే. ఏషికా మొక్కుంటాను, మొక్కున్నావా? అవురా. తీయండి, ఊకే కొట్లాడతారు దానికి, ఊకే ఉండు, తీ వదిలే. పాప ఆడుకుంటాను చూడు. జషు జషు ఏ తీయవా? ఏమి బాగానే ఆడుకుంటారు, ఒక్కోసారి వద్దంటావు ఎందుకు? పైన ఏమా ఏమంటివి? ఆహాహా, ఎగ్గో కొట్టకూడదు అక్క కదా. లేదులే పోదులే అది.
Jashu చూడు సైలెంట్ ఉన్నాడు.
బాబా చూడు.
ఏమి నానా? ఇక్కడ ఇట్రా, ఇక్కడ. ఎందుకు ఏం దాబెట్టుకుంటావు? ఇట్రా. ఎక్కరుస్తుంది. నువ్వే ఆడుకుంటావా దానివే? వద్దు, ఇట్రా యష్కా. If you like this video, please like, share and subscribe my channel. Bye.